నమస్తే సార్.
Thank you sir. నమస్తే సార్.
సార్, ఏపీలో మీకు జగన్ గారు ఇష్టమా, పవన్ కళ్యాణ్ గారు ఇష్టమా?
పవన్ కళ్యాణ్ ఇష్టం సార్.
ఆ, ఎందుకు?
ఎందుకంటే ఒక ఆదర్శ భావాలు కలిగి ఏదో చేయాలి ప్రజలకి రాజకీయంలో. అంటే జగను ఒకసారి ముఖ్యమంత్రిగా చేశారు, ప్రజలకి కొన్ని కార్యక్రమాలు చేశారు. పవన్ కళ్యాణ్ ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తారని బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆశాదీపంలో ఎదురు చూస్తున్నారు. అతను డిప్యూటీ సీఎంగా ఉండి చాలా కార్యక్రమాలు గిరిజన గ్రామాలకి రోడ్లు సౌకర్యాలు కల్పించడం, కొన్ని ఎన్నో సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి రోడ్లు కాని గ్రామాలు కూడా గిరిజన గ్రామాలు ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నాయి. ఇంకా అతను మంచి మంచి కార్యక్రమాలు చేస్తారనేసి మేము అనుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ గారు జనాలను పట్టించుకోవట్లేదు, ఆ మహిళలను పట్టించుకోవట్లేదు అని రోజా అంటుంది, ఏం చెప్తారు?
ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ఏ ఒక్క నాయకుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలంటే కుదరకపోవచ్చు. వీలైనంత వరకు పవన్ కళ్యాణ్ కూడా నైంటీ పర్సెంట్ ప్రజలకి న్యాయం చేస్తుండు. ఇంకా చేయవలసిందైతే చాలా ఉంది. ఇంకా బడుగు బలహీన వర్గాలు, పేదలకి, మహిళలకి, అలాగే విద్య, ఆరోగ్య రంగాల్లో చాలా చేయ సంస్కరణలు చేయవలసిన అవసరం ఉంది.
అంటే కళ్యాణ్ గారు సో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు అనుకోవచ్చా?
నిలబెట్టుకుంటున్నారంటే అతనికి పూర్తిగా అధికారం అనేది లేదు. ఎందుకంటే కూటమిలో ఒక భాగంగా ఉన్నారు కాబట్టి కొన్ని నియమాలు కట్టుబడి ఉండాలి. పూర్తి స్వతంత్రత లేదు కాబట్టి వాళ్ళ తాలూకా నియమాలు వీళ్ళ నియమాలు కలిసి నడిపించవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారు. అతను
రాబోయే రోజుల్లో కళ్యాణ్ గారు సీఎం అవుతారా?
సీఎం అయినా అవ్వకపోయినా అతను అనుకున్నది చేయడానికి ఎటువంటి సమస్య అయితే లేదు. చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ వీళ్ళందరూ కలిసి చాలా చక్కగానే చేస్తున్నారు కాబట్టి అతనికి ఎటువంటి ఆటంకం లేదు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకెళ్ళడానికి అతనికి స్వేచ్ఛ ఉంది.